ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని అక్కేపల్లి గ్రామంలో మండల స్థాయి అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం సోమవారం రాత్రి భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అయ్యప్ప మాల ధరించిన భక్తులు చేసే ఈ ప్రత్యేక పూజలో భాగంగా అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు నిర్వహించడం ఆనవాయితీ అని మండల అయ్యప్ప స్వాముల గురుస్వామి పొట్టు సుబ్బారావు తెలిపారు. ఇక స్థానిక శివాలయంలో ఆలయ అధ్యక్షుడు మారే అంకయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకకు మండలిలోని అయ్యప్ప స్వామి భక్తులు, శివ భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు, చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చారు. అద్భుతంగా అలంకరించిన పద్దెనిమిది మెట్లు శివలింగం ఏర్పాటు మధ్య భక్తులు పడిపూజలో పాల్గొన్నారు. గురుస్వామి పుట్టి సుబ్బారావు నేతృత్వంలో శివలింగానికి కుంకుమార్చనలు, పంచామృతాభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం వంటి పూజలు నిర్వహించగా భక్తులు శివనామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగించారు. అంతేకాకుండా పరమశివుడు, పార్వతీదేవి, విఘ్నేశ్వరుడు వేషధారణలతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు చేసిన నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. కార్యక్రమం అనంతరం స్వాములకు భిక్షను అందించడంతో పాటు భక్తులందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మండల ప్రజలు పాల్గొన్నారు.